సంపూర్ణ కార్తీక మహాపురాణము పదహారవ రోజు పారాయణము. పారాయణము చదివే ముందు ఒకసారి శివనామస్మరణ చేసుకుందాం. ఓం నమః శివాయ. ప్రథమ అధ్యాయము. ఈ విధంగా సూతుడు ప్రవచించిన స్కాందపురాణాంతర్గత కార్తీక మహత్యాన్ని విని సంతుష్టమాసులైన శౌనకాది కులపతులు హేపురాణ కథ కథనచో సురధుని సూతముని లోకోత్తమ పుణ్యదాయకమైన ఈ కార్తీక పురాణము స్కాందముకేగాక పద్మ పురాణాంతర్వర్తియై కలదు. దీనిని కూడా విశదపరిచే అని ప్రార్థించగా సురచిర ధర్మేశ్వర పద్నుడైన సూతుడు, మునులారా, వైకుంఠుని లీల వినోదాలు మహిమలు వినేవారికి వినిపించేవారికి విశేష పుణ్యాన్నిస్తాయి, విసుగుని కలిగించవు. భక్తి ప్రపత్తులతో మీరు కోరాలేగాని గురు ప్రసాదిత శక్త్యనుసారం వ్యాఖ్యానిస్తాను, వినండి. స్కాందపురాణంలో ఒక జనక మహారాజు విష్ణువు వలె వారెల మహత్యాన్ని బోధించారో అదేవిధంగా పద్మపురాణంలో సత్యభామకు శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ పరమాత్మ ముఖత ఈ కార్తీక మాస విశేషాన్ని వివరించబడ్డాయి. పారిజాతాపహరణం. ఒకానొక నారద మహర్షి స్వర్గం నుంచి ఒక పారిజాత సుమాన్ని తెచ్చి కృష్ణుడికిచ్చి, ఓ హరి, నీకున్న పదహారు వేల పదహారు వేల మంది ఉన్నారు కదా భార్యల్లో నీకెంత ప్రియమైన ఆమెకి ఈ పుష్పాన్నివ్వు అని కోరాడు. ఆ సమయానికి రుక్మిణి అక్కడే ఉంది. నందనందనుడా నందవన కుసుమాన్ని రుక్మిణికి కానుక చేశాడు. ఆ సంగతి తెలిసిన సత్యభామ అలిగింది. ప్రియమైన భార్యకీమంటే తనకీయలేదుగాని రుక్మిణికివ్వడం ఏమిటని కోపించింది. కృష్ణుడామె కొంత నచ్చజెప్పినా వినిపించుకోలేదు. పారిజాత వృక్షాన్ని తెచ్చి తన పెరటిలో పాదుకొలిపేదాకా ఊరుకునేది లేదని బెదిరించి అత్యంత ప్రియురాలైన ఆమె అలక తీర్చడమే ప్రధానంగా తలంచిన ఆనంద పద్మనాభుడు తక్షణమే సత్యభామ సమేతంగా గరుత్మంతుణ్ణి అధిరోహించి ఇంద్రుని అమరావతి నగరానికి వెళ్ళాడు. స్వర్గ సంపదను భూలోకానికి పంపేందుకు దేవేంద్రుడు అంగీకరించలేదు.
తత్ఫలితంగా ఇంద్రోపలేంద్ర నడుమ ఘోరమైన యుద్ధం జరిగింది. అక్కడి గోలోకంలోని గోవులకు గరుత్మంతుడికి భీషణమైన సంగ్రామం జరిగింది. ఆ సమటోత్సాహంలో వైనతేయుడు తన తొండం ముక్కతో గోవులను కొట్టడం వలన గోవుల యొక్క చెవులు, తోకలు తెగి రక్తధారలతో సహా భూమిన పడ్డాయి. వాటిలో తోక వలన గొబ్బి చెట్లు, చెవుల వలన చీకటి చెట్లు తాకడం నుంచి మేహాది వృక్షాలు ఆవిర్భవించాయి. మోక్షాన్ని కోరుకునే వాళ్ళు ఈ మూడు చెట్లకు దూరంగా ఉండాలి, ముట్టుకోకూడదు. అదేవిధంగా గోవులు తమ కొమ్ములతో కొట్టడం చేత ఆ పక్షిరాజు యొక్క రెక్కలు, వెంట్రుకలోక మూడు రకాల పక్షులు జన్మించాయి. ఇవి మూడు కూడా శుభప్రదమైనవే. గరుడ దర్శనం వలన మానవులు ఏ ఏ శుభాలనైతే పొందుతున్నారో అటువంటి సర్వశ్రేష్ఠులను ఉపరి ప్రాయశ్చిత్తాన్ని చేసిన మాత్రానే పొందగలరు. పారిజాత వృక్షాన్ని శ్రీకృష్ణుడు కోరగా స్వర్గ సంపదను భూలోకానికి పంపేందుకు దేవేంద్రుడు అంగీకరించలేదు. తత్ఫలితంగా ఇంద్రోపేంద్రుల నడుమ ఘోరమైన యుద్ధం జరిగింది. ఎట్టకేలకు ఆ తగువుతో దేవేంద్రుడు తగ్గి సమయిన పురస్పరంగా పారిజాత ధ్రువాన్ని యాదవేంద్రునికి అర్పించుకున్నాడు. దానవాంతకుడు దానిని తెచ్చి ముద్దుల భార్య ప్రియమైన సత్రజితి నివాసంలో ప్రతిష్ఠించాడు. అందువలన అమితానంది పొందిన ఆ అన్నుల మిన్న తన పెనిమిటి అయిన పీతాంబరులతో చాలా ప్రేమగా ప్రసంగిస్తూ ప్రాణమిస్తూ, నేనింతగా ధన్యురాలిని. నీ పదహారు వేల భార్య స్త్రీలలోనూ నేను నీకు మీదు మిక్కిలి ప్రియమగు కావడం వలన నా అందచందాలు ధన్యత్వం పొందాయి. అసలీ జన్మలో నీ అంతటి వాడికి భార్యను కావడానికి, నీతో పాటు గరుడరూఢుడైన బొందెంతో స్వర్గ సందర్శనం చేయడానికి కథలుగా చెప్పుకోవడమే తప్ప ఎవరు ఎప్పుడు కళ్ళారా చూసి ఎరుగరని కల్ప పారిజాత వృక్షం నా పెరటి మొక్కగా ఉంచడానికి ఏమిటి కారణం? నేను నిన్ను తులాభార రూపంగా నారదుడికి ధారపోసిన అలిగిన ఆవేశంలో నిన్ను వామపాదవ తాండించినా నువ్వు మాత్రం నా మీద నువ్వు గింజంత కూడా కోపం చూపించకుండా ఇలా ప్రేమిస్తున్నావంటే ఈ నీ ఆదరాభిమానురాగాలు పొందడానికి నేను గత జన్మలోనూ చేసిన పుణ్యం ఏమిటి? అదీకాక జన్మ జన్మకి నీ జంటను ఎడబాయకుండా ఉండాలనే నేనిప్పటికింకా ఏం చెయ్యాలి అని అడిగింది. అందుకు ముకుందుడు మందహాసం చేస్తూ, ఓ నారీ లలమ సత్యభామ, నీవు నన్ను కోరానిది కోరినా, చెప్పరానిది అడిగినా, రాయరానిది ఆశించినా కూడా నీ సమస్త వాంఛలను నెరవేర్చి సంతృప్తురాలను చేయడమే నా విధి. అందుకు కారణం నీ పూర్వజన్మే అంటూ ఇలా చెప్పసాగాడు. సత్యభామ పూర్వజన్మ కథ తెలుసుకుందాం. కృతయుగము కాలంలో మాయా అనే నగరంలో దేవశర్మ అనే వేద పండితుడు ఉండేవాడు. అతనికి లేక లేక కలిగిన ఒకే ఒక ఆడబిడ్డ గుణవతి. అల్లారు ముద్దుగా పెంచుకున్న ఆ పిల్లని తన శిష్యు పరంపరంలోని వాడే అయిన చంద్రుణ్ణే వాడికిచ్చి పెళ్లి జరిపించాడు. దేవశర్మ ఒకనాటి మామ జామాతలిద్దరూ కలిసి సమిధలను దర్జులను తెచ్చుకునే నిమిత్తంగా అడవికి వెళ్ళి అక్కడ ఒక రాక్షసుని చేత హతమార్చబడ్డారు. బ్రాహ్మణులు ధర్మాత్ములు, నిత్య సర్వోపాపిపరులు అయిన వారి జీవన విజ్ఞానానికి మెచ్చిన విష్ణుమూర్తి శైలవులు గాని, గాణపత్యులు గాని, సౌరవ్రతులు గాని, శాక్తేయుతులు గాని వీరందరూ కూడా వానచిలుకల వాగులై, వంకలై, నదులై తుదకు సముద్రాన్ని చెందినట్లుగా నిన్నే పొందుతాను. పుత్రభాత్రాది నామాలతో దేవదత్తునిలాగా నేనే వివిధ నామరూపాలకాదులతో భుజింపబడి ఉన్నాను. అందువలన మరణించిన మమో మామ అల్లుళ్లను మన వైకుంఠానికి తీసుకొని రమ్మని తన పార్షదులను ఆజ్ఞాపించాడు. పార్షదులు ప్రభు ఆజ్ఞను పాటించారు. సూర్య తేజస్సును కాంతులతో ఆ ఇరువురి జీవాలు వైకుంఠము చేరి విష్ణు స్వరూపాన్ని పొంది విష్ణు సాన్నిధ్యంలోనే మసలసాగాయి. ద్వితీయ అధ్యాయము. గుణవతి కథ.
పితృ భర్తృ మరణ వార్తను విన్న గుణవతి ఎంతగానో కృంగిపోయింది. కానీ పోయిన వారితో తను కూడా పోలేదు కనుక మరణం మాసన్నమయ్యే వరకు కూడా మనుగడ తప్పదు గనుక వేరొక దిక్కులేని ఆ యువతి ఇంట్లో ఉన్న వస్తు సంచయాన్నన్నిటినీ విక్రయించి తండ్రికి భర్తకు ఉత్తమగతులైన ఆచరించిన వల్ల కర్మలను ఆచరించింది. శేష జీవితాన్ని శేషశాయి సమర్పణంలోనే గడుపుతూ దేహ పోషణార్థం కూలి పని చేసుకుంటూ ఆధ్యాత్మిక చింతనలలో హరిభక్తిని, సత్యాన్ని, శాంతిని, జితేంద్రియత్వాన్ని పాటిస్తూ ఉండేది. పరమసజాపరులైన వారింట పుట్టి పెరిగింది కావడం వలన బాల్యం నుంచి అలవడిన కార్తీక వ్రతాన్ని, ఏకాదశి వ్రతాన్ని మాత్రం ప్రతి ఏటా విడవకుండా ఆచరించేది. కృష్ణుడు చెబుతున్నాడు, సత్య, పుణ్యగణ్యాలు, భక్తిముక్తిదాయకాలు, పుత్రపాత్ర సంపత్ సౌభాగ్య సందాయకాలు అయిన ఆ రెండు వ్రతాలు నాకు అత్యంత ప్రీతిపాత్రమైనవి ఉన్న సంగతి నీకు తెలుసు కదా. కార్తీక మాసంలో సూర్యుడు సూర్యుడు తులారాశిలో ఉండగా నిత్యము ప్రాతస్నానం ఆచరించే వారి సమస్త పాపాలను నేను నశింపచేస్తాను. కార్తీక మాసంలో స్నానాలు, దీపారాధనలు, జాగరణ, తులసి పూజ చేసేవాళ్ళు అత్యంత వైకుంఠవాసులై శ్రీ మహావిష్ణు స్వరూపులై భావిస్తారు. విశ్వాలయంలో మార్జనం చేసి సర్వతోభద్రం శంకు, పద్మం మొదలైన ముగ్గులను పెట్టి పూజా పునస్కారాలు చేసేవారు జీవసన్ముక్తులవుతారు. ఉపర్యుక్త ప్రకారంగా కార్తీక మాసంలో నెల రోజులలోనూ కనీసం మూడు రోజులైనా ఆచరించిన వారు దేవతలు కూడా నమస్కరించదగిన వాళ్ళవుతున్నారు. ఇక పుట్టింటి లగాయిత్తు జీవితాంతము చేసేవారి పుణ్య వైభవాన్ని చెప్పడం ఎవరి వల్ల కాదు. అదేవిధంగా ఆనాటి గుణవతి విష్ణు ప్రియంకురాలు ఏకాదశి కార్తీక వ్రతాలను మాత్రం వదలకుండా కడునిష్టతో ఆచరిస్తూ కాలం వెళ్ళదీసి కొన్నాళ్ళు తర్వాత యోభారం వల్ల క్షీణించి జ్వరపడింది. అయినప్పటికీ కూడా కార్తీక స్నానం ఆచరించకుండానే పట్టుదలతో నదికి వెళ్ళి ఆ చలిలో కూడా నడుములోతు నీళ్ళకు చేరి స్నానమాడే ప్రయత్నం చేస్తూ ఉంది. అంతలోనే ఆకాశం నుండి శంకుచక్ర గద పద్మారాదులు ధరించి విష్ణుభూతులైన విష్ణుదూతులు గరుడ తాకమయైన విమానంతో వచ్చి గుణవతి నందులో చేర్చి దివ్యస్త్రీల చేత సేవలు చేయిస్తూ తమతో పాటుగా వైకుంఠానికి చేరారు. కార్తీక వ్రత పుణ్యఫలంగా పొగలేని అగ్నిశిఖల్లా ప్రకాశిస్తూ ఆమె హరిస్థానధ్యాన్ని పొందింది. అనంతరం శ్రీ మహావిష్ణువుడైన నేను దేవతల ప్రార్థన మీది దేవకి గర్భాన ఇలా కృష్ణుడుగా అవతరించాను. నాతో పాటే అనేక మంది వైకుంఠవాసులు కూడా యాదవులుగా జన్మించారు. పూర్వజన్మలోని చంద్రుడు ఈ జన్మలో అక్రూరుడయ్యాడు. అలాంటి దేవదర్శ సతాజిష్ణంగా ప్రభవించాడు. బాల్యం నుండే కార్తీక వ్రతం మీద నా మీద మాత్రమే మనసు లగ్నం చేసిన గుణవతే నువ్వుగా, అంటే సత్రాజిత్ కూతురువైన సత్యభామగా ఇలా జన్మించావు. ఈ జన్మ వైభోగానికంతకు కారణం పూర్వజన్మలోని కార్తీక వ్రతాచరణ పుణ్యలోకమే తప్ప ఇతరం కాదు. ఈ జన్మలో నా ముంగిట తులసి మొక్కను ప్రాతిన పుణ్యానికి ఈ జన్మలో కల్పవృక్షం నీ వాలిట చేరింది. ఆనాడు కార్తీక దీపారాధన చేసిన ఫలితంగా ఈనాడు నీ ఇంట వంట కూడా లక్ష్మీ కళ స్థిరపడింది. అలనాడు నీ సమస్త వ్రతాచరణ పుణ్యాలను కూడా నారాయణయేతి సమర్పయామి అంటూ జగత్పతిమైన నాకే ధారపోసిన దానికి ఫలితంగా ఇప్పుడు నా భార్య అయ్యావు. పూర్వజన్మలో జీవితాంతం వరకు కార్తీక వ్రతాన్ని విడవని భక్తిని ప్రతిష్ట సృష్టి ఉన్నంత వరకు నీకు ఏ ఎడబాటు లేదని ప్రేమను అనుభవిస్తావు. సత్రాజితి నువ్వే కాదు, నీ మాదిరిగా ఎవరైతే కార్తీక వ్రతానుష్ఠాన నిష్టగా నా భక్త గరిష్టలు అయ్యి ఉంటారో వారందరికీ కూడా నాకు ఇష్టులై సర్వకాల సర్వావస్థలోనూ కూడా తత్కరణరీత్యా నా వారుగా నా సన్నిధానంలోనే ఉంటారు.
రాఘవతి, ఒక రహస్యం చెబుతాను విను. తపోదాన యజ్ఞాదికాల నేనెన్నటిని నిర్వహించిన వారైనా సరే కార్తీక వ్రతాచారాలను లభించే పుణ్యంలో పదహారో వంతు పుణ్యం పొందలేరని గుర్తుంచుకో. ఉపరి విధంగా శ్రీ ప్రోక్తమైన తన పూర్వజన్మ గాథను, కార్తీక వ్రత పుణ్యఫలాలను విని పులకింతతాంగి అయిన ఆ పూబోడి తన ప్రియప్రతిమైన విశ్వంభరుని వినయ విధేయతలతో ప్రణమించింది. ఏవం శ్రీ స్కాందపురాణాంతర్గత కార్తీక మహత్యే పదహారవ రోజు పారాయణము సమాప్తము. పదహారవ రోజు నిషిద్ధములు. నిషిద్ధములు ఉల్లి, ఉసిరి, చద్ది, ఎంగిలి, చల్ల. దానములు నెయ్యి, సమిధలు, దక్షిణ, బంగారం. పూజించాల్సిన దైవము స్వాహ అగ్ని. జపించాల్సిన మంత్రము ఓం స్వాహపతయే జాతవేదస్యే నమః. జపించాల్సిన మంత్రం ఇంకొకసారి చదువుకుందాం. ఓం స్వాహపతయే జాతవేదస్యే నమః. ఫలితం వర్చస్సు, తేజస్సు, పవిత్రత. ఏవం శ్రీ స్కాందపురాణాంతర్గత కార్తీక మహత్యే పదహారవ రోజు పారాయణము సమాప్తము. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.